ఒకటి మాత్రం మీరు ఫిక్స్ అవ్వాలి సార్, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళకి దేవుని చిత్తానుసారంగా శ్రమలు కూడా వస్తాయి. అది అత్యంత సహజం. క్రీస్తు యేసు నందు సద్భక్తితో నివసింపగోరు వారందరూ హింస, హింస శ్రమ కాదు, కష్టం, బాధ, కష్టం, శ్రమ. అది ఆ సూపర్లేటివ్ డిగ్రీ కంటే ఇంకా పైన ఉంది ఇది. ఇప్పుడు యోసేపుకు దైవ చిత్తానుసారంగా శ్రమలు వచ్చినాయి అంటారా, లేక దైవ చిత్తములో లేకపోవటం వలన శిక్షలు వచ్చినాయి అంటారా? అంతేగా. దేవుని చిత్తములోంచి బయటకు వచ్చేయటం వల్ల కలిగిన శిక్షలు కాదు, దేవుని చిత్తములో ఉండుట వలన కలిగిన శ్రమలు. నా శ్రమలు కూడా ఇతరులకు ఆశీర్వాదకరమైనప్పుడు నేను శ్రమను కూడా స్వాగతించాల్సిందే. నీవు నీ దేవునికి ఎలాంటి నమ్మకం కలిగించావు? నేను నమ్మి ఆడితో ఛాలెంజ్ చేస్తా, ట్రై చేద్దామా, చూసుకుంటావా? ఏమంటే ఇలాగే మాట్లాడతారు, అన్నీ తీసేస్తే ఏముండదు అక్కడ, వెళ్ళి ట్రై చేసుకో, వెళ్ళే చూసుకో, వెళ్ళే నిప్పు అక్కడ తేడా ఉండదు. నీ మీద ఎంత నమ్మకం ఉంటే పందెం కట్టాలట. దేవుని చిత్తానుసారముగానే శ్రమలు వస్తాయి, వస్తున్నాయి అనేది ఫైనలైజ్ అయింది. అందులో మనం శ్రమల మీద దృష్టి పెట్టకుండా, టెన్షన్ పడకుండా క్యారెక్టర్ మీద దృష్టి పెడితే సరిపోతుంది. దేవుని ఆత్మకు అప్పగించుకోవాలి మనం అన్నది మెయిన్ లైన్. అలా పెడితే అసలు ఎందుకు వస్తాయి అనే ప్రశ్న కోసం ఒక నాలుగు ముక్కలు చెప్దామని. ఒకటి, నేను సరదాగా ఒక పాస్టర్ల మీటింగ్లో వచ్చి అప్పుడప్పుడు చిన్న తమాషాలు వస్తాయి, ఏడుపే ఏడుపు నాపింది ఏంటో చెప్పండి, నువ్వు కూడా చెప్పలా. నేను ఎక్స్ప్లెయిన్ చేశా, నువ్వు ఎట్ట అడుగుతావు మాకేం తెలుసు అంటున్నాడు. తెలిసేలాగా అడిగితే అసలు ప్రశ్న ఎందుకు అయింది? ఏడుపే ఏడుపు నాపింది ఏంటి చెప్పండి అంటే ఇప్పుడు మాట్లాడతలా, అట్టెట్టు కుదురుద్ది, ఏడుపు ఎందుకు అయిపోద్ది ఏడుపుని. ఇంకా ప్రభునందు ప్రియులారా, మీ అందరి దృష్టికి నేను తీసుకొచ్చేది ఏంటంటే, దేవుని చిత్తానుసారంగా బాధలు వస్తే రావా? దేవుని చిత్తంలో బాధలు కూడా ఉంటాయా? సౌండ్ తగ్గిందిగా. ఈ ప్రశ్న ఎంత అమాయకమైన ప్రశ్న అంటే, చదువుకునే పిల్లలకు పరీక్షలు పెడతారా అన్నట్టు. ఆన్సర్ ఏంటి? చదువుకునే పిల్లలకే పెడతారు, గుడ్లు వేసుకుని పెట్టరు. నువ్వు చదువుకున్నావు కాబట్టి, స్కూల్కి వెళ్తున్నావు కాబట్టి, నువ్వు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయాలి కాబట్టే, ఎప్పటికి అందులోనే ఉంచేయలేం కాబట్టి నీకేదో ఒక ఎగ్జామ్ పెట్టాలా, ఆ పేరు మీద పైకి పంపాలి, నేను పై క్లాస్ ప్రమోట్ చేయాలి. అది సిస్టమ్. అది చిన్న చిన్న పరీక్షలన్నీ పెద్ద పరీక్ష సిద్ధపరచడానికి, పెద్ద పరీక్ష పై క్లాస్కి పంపడానికి. నీకు ఇందులో పెద్ద ర్యాకెట్ సైన్స్ ఏం లేదు, బుర్రబద్దలు కొట్టేసుకుంటా సింపుల్. రెండు రెండు నాలుగు అన్నంత ఈజీ ఇది. నూట అరవై తొమ్మిది ఇంటూ నూట డెబ్బై మూడు అంటే నా క్యాలిక్యులేటర్ బద్దలు కొట్టేసుకుంటే నాకు అర్థమైంది అవదు. ఇది రెండు రెండు సింపుల్.
అంచేత నా మనం ఏంటంటే దేవుని చిత్తానుసారముగా కూడా చాలామందికి శ్రమలు తగ్గిపోవటం, బాధలు తగ్గిపోవటం, ఎడాపేడ ఎటు పడితే దీవెనలు వచ్చేస్తాం. ఇంట్లోనికి వచ్చినప్పుడు దీవించబడదాం అంటే లోపలికి వచ్చినప్పుడు ఐదు వందలకి ఐదు వందలు దొరకాల, బయటికి వెళ్ళినప్పుడు ఐదు వందలు కట్టే దొరికేయాలా, అప్పుడు ఆ వాక్యం నెరవేరినట్టు. క్రీస్తు నిమిత్తం శ్రమలో నిందలో బాధలు వస్తే ఏం ప్రభువులోనే ఉన్నాను మాకు ఎందుకు, ప్రభువులోనే ఉంటేనే కదా ప్రభువుని బట్టి తిట్టాలా, నువ్వు ప్రభువులో లేకపోతే ప్రభువుని బట్టి ఎందుకు తిడతారు నిన్ను? అసలు లాజిక్ లేకుండా మాట్లాడతారు చూసారండి. మొన్న ఒకడు అన్నాడు, బాప్తీసం పొందకముందు బాగానే ఉండేదన్నా, బాప్తీసం పొందిన కంచి ఏదో తలకాయ నొప్పి వచ్చేస్తుందంటే మరి నిన్నటిదాకా ఆడి పార్టీలో ఉన్నవాడు నిన్ను ఏం చేస్తాడు? బాగా చూసుకుంటాడు. ఇవాళ చిన్న రిజైన్ చేసి ఇందులో చేరావు, మరి ఆడి కోపం రాదా? ఆడు ప్రెస్ మీట్ పెట్టి నిన్ను ఎదుట అంటాడు, నువ్వు నువ్వు అది వద్దని బాహాటంగా రిజైన్ చేసి కొన్ని వేల మంది ముందు బాప్తీసం పొందు అంటే నీ పార్టీ రిజైన్ ఇవాళ చేసిన పార్టీ అన్నాక ఆడు శాంతంగా కూర్చొని చప్పట్లు కొడతాడా? అది కూడా పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న. బాప్తీసం పొందిన కాడ నుంచే నీకు చాలా ఇబ్బందులుగా ఉంటుంది. ఏదో సింపుల్ రా, చిన్నప్పటి నుంచి ఐదు సంవత్సరాలు నాకు ఏ బాధ లేదు, స్కూల్లో జాయిన్ అయిన కాంచి హోంవర్క్స్ వచ్చినాయి అంటే వస్తాయిరా. మాట్లాడితే ఏమన్నా అసలు అందులో పాయింట్ ఉండాలా. సండే స్కూల్ పిల్లల మాటలు మాట్లాడవాకండి. కొంతమంది కేవలం చర్చిని ఒక హాస్పిటల్ మాదిరి వాడుకుంటూ జబ్బు వస్తేనే వస్తారు, కష్టం వస్తేనే వస్తారు. వాళ్ళకి మరి కష్టాలు వస్తే చర్చికి వెళ్ళాలి, చర్చికి వెళ్తే తగ్గిపోతాయి అన్న కాన్సెప్ట్లో ఉన్న సండే స్కూల్ వాడికి ప్రభువు నిమిత్తమై శ్రమ, నింద, అవమానం, సమర్పణ, వైరాగ్యం అంటే అవన్నీ ఎందుకురా? సినిమాకి వచ్చాయి మూడు గంటలు ఎంజాయ్ చేయొచ్చు, ఇంకేమన్నా పాపాలు చేసాయి, ఈ పాపాల ఫలితంగా ఏదైనా శ్రమ తప్పుడు చర్చికి వెళ్దాం. ఎందుకంటే చర్చి అంటే ఒక పోలీస్ స్టేషను, ఒక హాస్పిటల్ లాగా అడిగి తిప్పలు వస్తేనే వస్తాడు. మనం ఎందుకు వస్తున్నాం మరి? ఈ మట్టి దేహంలో ఉంటూ ఉండగానే దేవుని చిత్తము సంపూర్ణంగా నెరవేర్చడం ఎలాగో నేర్చుకోవడానికి, దేవుని చిత్తానికి అప్పగించుకోవడానికి, మట్టిని మహిమగా మార్చగలిగిన పరిశుద్ధాత్మ చేత నింపబడటానికి, ఒక్కొక్క నిచ్చెన మెట్టు యొక్క ఉపదేశ క్రమాన్ని పొందుకోవడానికి, ఎట్ట చేసి ఇక్కడ నుంచి బయటపడి అక్కడికి వెళ్తాక భక్తి చేస్తున్నాం తప్ప ఇక్కడ సెటిల్మెంట్ల కోసం కాదు, పనికి మేలు పని. యాక్చువల్గా మేము మా కుటుంబాలన్నీ కూడా చాలా ప్రారంభం నుండి క్రైస్తవులు. ఏం చేస్తూ ఉంటారండి? రోజు సినిమాకి వెళ్తుంటాం. నీకు వాళ్ళ పని అంతటి దానికి ఎందుకురా మరి పెద్ద ఇంత దీర్ఘం తీసావు? నీ మాట మారలా, నీ బతుకు మారలా, ఆచారాలు పోలా, సాంప్రదాయాలు పోలా, అలవాట్లు పోలా, పద్ధతులు పోలా, ఏమీ పోలా, అన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు ఇదివరకు ఆదివారం సినిమాకి వెళ్ళి ఇప్పుడు తెచ్చుకొస్తున్నాం అంతే, అదొక్కటి మారింది, ఇంకేం మారలా.
పద్ధతులు మారినాయా? కోపాలు మారినాయా? పగలు పోయినాయా? దరిద్రాలు పోయినాయా? అలవాట్లు పోయినాయా? వ్యసనాలు పోయినాయా? ఏం పోలే, సేమ్ అదంతా నడుస్తూనే ఉంటుంది. ఆదివారం మట్టుకే ఆదివారం దేవదూతలు కంగారు పడిపోయి అంత బేభత్సం చేసేయటమే. అవతల మేడ మీద పెద్ద మనిషి ఆందోళన పడండి, అవతల మేడ మీద కాకులు తోలుతుంటే అర్థమైందా? ఇది పొద్దున్నే మేడెక్కి కాకులు తోలుతున్నాడంట. అవతల మేడ మీద ఆశ్చర్య కంగారు పడి ఏంట్రా అన్ని కాకులు తోలుతున్నావు అన్నాడంట. లేదనే ప్రార్థన చేసుకున్నాడంట వీడు. ఈ ప్రార్థన చేసుకున్నాడికి మేడ మీదకి వెళ్ళి ఆవిడ అవతల మేడ మీద వాడికి ఆందోళన కలిగేంత ఆవిడ చేయటం అవసరమా? నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ఏడవరని చెప్పాడు యేసు ప్రభు. పొద్దున్న మేడ కిలకిలకిలకంటే అవతల వాడికి కంగారు వచ్చి ఏట్రీడు నా మేడ మీదకి వెళ్ళి నేను నా చేతులు ఎత్తి నా చేతులు ఊపుకుంటే అడిగేట అంటాడు వీడు. ఒకటి మాత్రం మీరు ఫిక్స్ అవ్వాలి సార్, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళకి దేవుని చిత్తానుసారంగా శ్రమలు కూడా వస్తాయి. అది అత్యంత సహజం. ఇంకో రూట్లో చెప్పనా, ఉద్యోగం చేస్తే జీతం వస్తుందా? భక్తి చేస్తే శ్రమలు వస్తాయి. క్రీస్తు యేసు నందు సద్భక్తితో నివసింపగోరు వారందరూ హింస, హింస శ్రమ కాదు, కష్టం, బాధ, కష్టం, శ్రమ. అది ఆ సూపర్లేటివ్ డిగ్రీ కంటే ఇంకా పైన ఉంది. ఇది థర్డ్ ఫామ్ కాదు, ఫోర్త్ ఉంది ఒకటి. అది హింస అక్కడ ఉంటుంది. అంటే బాధ, కష్టము, శ్రమ, హింస. ఆ పీక్స్లో అదే చెప్పాడు. బాధ కలుగును కాదు, కష్టము కలుగును కాదు, శ్రమలు వచ్చును కాదు, హింస కలుగుద్ది. సరైన భక్తి చేస్తే that is the very consequence, you need to face that. And of course it's very quite natural. దానికి పైన పైన పన్నెండవ వచనంలో చెప్పాడు, క్రీస్తు యేసులు మీకు శ్రమ వస్తే ఈ అగ్ని వంటి మహాశ్రమలు మీకు సంభవించినప్పుడు ఏదో ఒక వింత సంభవించినట్టు ఫీల్ అవ్వకుండా అన్నాడు. ఏంటి చిన్న చిన్న చురుక్కుమన్నవి కాదు, అగ్ని వంటి శ్రమలు వస్తేనే వింత కాదంట. అంటే ఐదు వందల రూపాయల కట్ట మోసపోయినా వింత కాదంట. పది రూపాయలు కాసుపోతే నాకు అన్ని కాసులే వచ్చినాయి మొన్న, చూస్తే పది రూపాయలు తలతల్లాడిపోతున్నాయి.
మళ్ళీ ఉన్నాయి చాలా కాలానికి కాసులు వచ్చాను, జోబులు వేసుకెళ్తాను, గల్లు గల్లుమంటే అందరూ ఎయిర్పోర్ట్లో ఇంకా చూస్తున్నారు. ఓరు నాయన సుఖలేదని అన్ని తీసి ఒక దగ్గర ఆపి అవన్నీ తీసి ఒక కర్చీఫ్లో కట్టి దాన్ని జాగ్రత్తగా బ్యాగులో పెట్టి మళ్ళీ నడిచా. లేకపోతే ఎయిర్పోర్ట్లో అందరూ నాకు చూస్తున్నారు, వీడేం చూడు గల్లు గల్లుమని తిరుగుతున్నాడు చిల్లర వేసుకొని. నేనేం చేస్తున్నా, నాకు వచ్చిన సందా అది ఏసు రక్తం ఏం చేయం, నా కొరకే పది రూపాయలు కాసులను దేశ దాచిపెట్టాడంటే ఒక ఆయన. మరి ఆయనకు అలాంటి సంతోషం ఎందుకు కలిగిందో నాకు ఇచ్చాడు అవన్నీ. చిన్న చితక రింగులు అవి బంగారపు వస్తువులన్నీ అనేక సంవత్సరాలుగా భక్తులు ఇచ్చినన్ని పోగేసి అమ్మేసి ఇందులో ఎట్టేసాం కదా గుళ్ళని. వీడికి ఏదైనా బంగారు తెలగ చేస్తున్నాడు పది రూపాయలకి వేసిద్దాం అనుకున్నాడేమో ఇక చిరాకు వచ్చి. కానీ కృపలు అవి కూడా మార్చేసాను ఆల్రెడీ. ఏమైనా దాచుకుంటే కక్కు కుదురుతుంది. పొద్దున్న లేస్తే ఓ పెద్ద ప్రవాహం, దేవునికి స్తోత్రం. రాత్రి పాస్టర్కి ఆ ప్రసంగం చేసి పడుకున్నాను, అమ్మా ఇది పరిస్థితి, దేవునికి స్తోత్రం. దాచుకునే కూటం ఏడ ఉంది, జరుగుద్దా, సాధ్యమా? ఫుల్ బిర్యానీ తినేసిన కడుపుకైనా పొద్దున్న మళ్ళీ ఆకలేస్తుంది. ఈ వ్యవస్థకి ఫుల్ స్టాప్ ఉండదు సార్, కామా. స్తోత్రం, హల్లెలూయా. అందుచేత దేవుని బిడ్డలారా, దేవుని చిత్తానుకూలంగా బతికే వాళ్ళకి కష్టాలు వస్తాయా రావా? వచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పండి? సత్ప్రవర్తన. శ్రమ రాగానే మనసు దేని మీదకి వెళ్ళాలి? శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచింది, ఇప్పుడు నీ మార్గమును అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ కట్టడంలో ఉన్నానని చెప్పాడు కదా. శ్రమ రాగానే ఇంకా బాగా సెటిల్ అయిపోవాలి మనం, అదొకటే. అందుకనే ప్రస్తుత కాలముందు సమస్త శిక్ష దుఃఖకరముగానే ఉండును కానీ సంతోషంగా ఉండదు. దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అనే సమాధానకర ఫలం ఇస్తుంది. అభ్యాసం దేనిలో కావాలి? శ్రమలో కావాలి. శ్రమయందు అభ్యాసం అనండి. శ్రమ ఏదైనా వస్తే దాంట్లో అభ్యాసం, దాంట్లో ప్రాక్టీస్, దాంట్లో ఎక్సర్సైజ్ రావాలి. ఓహో, దీంట్లో మనం సాధించాలి. సరే, దేవుని చిత్తానుసారంగా బాధలు శ్రమలు వస్తాయి అని ఉంది కదా. ఎందుకు వస్తాయి? ఒక చిన్న మాట చెప్పేసి నేను సరిపెడతాను ఈ పూటకి. ఆది కాండము యాభయో అధ్యాయం, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు.
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
స్తోత్రం చెప్పండి. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ బహు జనములు బ్రతుకున్నట్లుగా దేవుడు దానికి మేలు కొరకే ఉద్దేశించాడు. ఆమేన్. ఇప్పుడు యోసేపుకు దైవ చిత్తానుసారంగా శ్రమలు వచ్చినాయి అంటారా, లేక దైవ చిత్తములో లేకపోవటం వలన శిక్షలు వచ్చినాయి అంటారా? అంతేగా. దేవుని చిత్తములోంచి బయటకు వచ్చేయటం వల్ల కలిగిన శిక్షలు కాదు, దేవుని చిత్తములో ఉండుట వలన కలిగిన శ్రమలు. ఆ శ్రమల వల్ల ఏం జరిగిందంట? అనేకులు అనేకులు బ్రతుకున్నట్లుగా. నీ శ్రమ వలన, నీ కష్టం వల్ల, నువ్వు నలిగిపోవటం వల్ల, నువ్వు బాధపడటం వల్ల అనేకులకు సంతోషం కలుగుద్దంట, అనేకులకు మేలు కలుగుద్దంట, అనేకులు దీవించబడతారంట. నాకు అనిపిస్తుంది, నా శ్రమలు కూడా ఇతరులకు ఆశీర్వాదకరమైనప్పుడు నేను శ్రమను కూడా స్వాగతించాల్సిందే. ఆమేన్. నా శ్రమలు కూడా ఇతరులకు ఆశీర్వాదకరమైతే నేను శ్రమను కూడా స్వాగతించాలి. నన్ను గోతిలో త్రోయకపోతే, నన్ను ఐగుప్తును అమ్మకపోతే, ఐగుప్తులో జైల్లో పడకపోతే నేను కలలకి అర్థం చెప్తానన్న సంగతి రాజుకెట్ట తెలవాలా? నన్ను బయటికెట్ట తేవాలా? నేను నెట్టకింగినవ్వాలా? అందుకే ఆ పాట రాశాను, బెర్క్మన్ సాయి గారి పాట బానీలో. గోతిలో నన్ను త్రోసినందునే ఐగుప్తునకే రాజునయ్యానే, మేలు కొరకే మేలు కొరకే మేలు కొరకే చేయుచున్నా, అన్ని మేలు కొరకే చేయుచున్నాడు, ఏదైనా మేలు కొరకే యేసు చేయుచున్నాడు. మీలో పెద్దవాళ్ళు సరిగా పాడలేదు కానీ సండే స్కూల్ పిల్లలు కరెక్ట్గా పాడేశారా లేలియా? ఎందుకంటే వాళ్ళకి పాటలు నేర్పుతున్నారు టీచర్ గారు. మేమును ఆ విధంగా చేయలేకపోతున్నాం. కనుక జాగ్రత్తగా ఈ మాటలు వినండి బిడ్డలారా. పౌలు గారు అంటారు ఎఫెసీ పత్రికలు మూడవ అధ్యాయంలో, అయినను మా శ్రమలు మీకు మహిమకరములయ్యున్నవి అంటాడు. అపోస్తుల శ్రమలట సంఘానికి మహిమను తీసుకొచ్చి పెట్టినాయి అంట. బా, ఎంత పెద్ద మాట అండి అది.
పాస్టర్ గారికి ఎందుకు ఇన్ని కష్టాలు, దైవజనుడికి ఎందుకు ఇన్ని బాధలు, ఎంత సేవకులకి ఏంటి పరిస్థితి అంటే, హింసించబడుతున్న శ్రమ పట్టబడుతున్న దైవజనుడు శ్రమల వలన సంఘానికి మహిమ వస్తుందంట. సంఘం మహిమలు ఎదుగుతుంది, సంఘం మహిమను పొందటానికి అర్హంగా తయారవుతుంది. అందుచేత ఈ మాటలు మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? దేవుని చిత్తానుసారముగానే శ్రమలు వస్తాయి, వస్తున్నాయి అనేది ఫైనలైజ్ అయింది. అందులో మనం శ్రమల మీద దృష్టి పెట్టకుండా, టెన్షన్ పడకుండా క్యారెక్టర్ మీద దృష్టి పెడితే సరిపోతుంది. దేవుని ఆత్మకు అప్పగించుకోవాలి మనం అన్నది మెయిన్ లైన్. అలా పెడితే అసలు ఎందుకు వస్తాయి అనే ప్రశ్న కోసం ఒక నాలుగు ముక్కలు చెప్దామని. ఒకటి, అనేకులకు రక్షణ కలగటానికి, అనేకులు బ్రతకటానికి, అనేకులు దీవెన కోసం నీ శ్రమ వస్తుంది. నువ్వు కొంచెం శ్రమ పడటం వల్ల అనేకులకు రక్షణ, మేలు, దీవెన కలిగితే నీకు ఇది మంచిదే కదా. నా శ్రమ ఇంతమందికి ప్రయోజనకరమా? ఓకే. ఎనిమిది గంటల పాటు సిగ్నల్ దగ్గర కదలకుండా పాతి పెట్టేసిన స్తంభంలాగా నుంచొనున్నందుకు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆ రోజు అనేక మంది ప్రాణాలకు సేఫ్గా గృహాలకు చేరాయి. అతని శ్రమ ఎంతమంది క్షేమం. భయంకరమైనటువంటి ఉడికిపోయే ఎండల్లో కూడా పొయ్యి దగ్గర పగలు రాత్రి అమ్మ గడుపుతూ ఉండబట్టే అందరి కడుపులు నిండుతున్నాయి. వంట చేస్తున్నప్పుడు కలిగే బాధ బిడ్డలు తృప్తిగా దీన్ని సంతోషపడుతుంటే పోద్ది అమ్మకి ఆ బాధ మర్చిపోద్ది. ప్రసవ వేదన పడి దీనికంటే చావే బెటర్ అని అల్లాడిపోతున్న తల్లి బిడ్డ ప్రసవించగానే కేవుమని కేక ఏడుపుని పడితే ఏం ఏడుపు మాయమైపోద్ది. అప్పుడు దాకా నర్సులు డాక్టర్లు ఊరకా ఏడబాక చెప్తున్న జనాలు అర్థం చేసుకోలే అది ఎన్ని చెప్పినా సరే భూమి మీద కూడా ఏడుపు ఆపలేడు. ఒక్కసారి ఈడు కానీ ఏడిచాడో వాళ్ళు ఏడుపు అయిపోద్ది. నేను సరదాగా ఒక పాస్టర్ల మీటింగ్లో వచ్చి అప్పుడప్పుడు చిన్న తమాషాలు వస్తాయి, ఏడుపే ఏడుపును ఆపింది ఏంటో చెప్పడం నువ్వు కూడా చెప్పాల. నేను ఎక్స్ప్లెయిన్ చేశా, నువ్వు ఎట్ట అడుగుతావు మాకేం తెలుసు అంటున్నాడు. తెలిసేలాగా అడిగితే అసలు ప్రశ్న ఎందుకు అయింది? ఏడిపే ఏడుపు నాపింది ఏంటి చెప్పండి అంటే ఎవరు మాట్లాడతలా, అట్టెట్టు కుదురుద్ది, ఏడుపు ఎందుకు అయిపోద్ది ఏడుపుని ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ ఓహో అంటున్నాడు పెద్దవాడు. సమజ్దారికి వెళ్ళి ఇషారా కాఫీ అన్నాడు పెద్ద మనిషి. అంత ముచ్చట చెప్పాలా, చిన్న చేయి సైగా అర్థమైపోవాలి ముచ్చట, అది అని పట్టుకోవాలి పాయింట్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏమండి, మరొక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమండి, యోబు ఒకటి ఎనిమిదిలో సైతాన్ గారిని పనిగట్టుకుని పిలిచి, భూమి మీద అటు ఇటు తిరిగానన్నావుగా, మావాడు కనపడ్డా? యోబు తెలుసా నీకు, అసలు భూమి మీద అట్ట అంటూ లేడు అని కేకేసి అని కదిపితే, ఆ నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి అటు చేస్తున్నాడు భక్తి, తీసేయి అంటాడు. హలో, బంగారం అక్కడ, వజ్రం చిచ్చి, మరి తీసేయండి చూద్దాం. వెళ్ళరు, నచ్చినంత పని చేసుకొని నీ ఇష్టం, మా వాడు నిప్పు అగ్గి అంటే అంటే సాతానుకు సిగ్గు, దేవునికి మహిమ కలగటానికి దేవుడు కొన్ని శ్రమలు పలుకుతాడు. నీ మీద ఓ కుటుంబంలో తమ బిడ్డలను కోల్పోయినప్పుడు నేను వారిని ఓదార్చడానికి వెళ్తే, ఆ వెళుతూ ఉండగా, ఆ ప్రయత్నంలో ఉండగా దేవుడు నాకు కొన్ని మాటలు ఇచ్చాడు. అవి గబగబా రాసి ఒక సేవకుడికి ఇస్తే దాన్ని ఒక మంచి ఫ్రేమ్గా తయారు చేసుకొస్తే అది వాళ్ళకి ఇచ్చాను, ఒక జ్ఞాపికగా వాళ్ళ రూమ్లో ఉంటుందని. అందులో చాలా మాటలు రాశాను. అందులో ఒక మాట ఏంటి తెలుసా? యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకునెను అనే మాట సింపుల్గా అంటారు, కానీ నీ దగ్గర తీసుకున్నా నువ్వు అలగవని, నువ్వు ఆయనకి వ్యతిరేకం అవ్వని, ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోవని, అసలు దూషించనే దూషించవని, అయినా నువ్వు ఆయన్నే సేవిస్తావని నీ మీద పిచ్చి నమ్మకం రా యేసయ్యకి. ఇద్దరు పిల్లలకి చెరొక బ్యాక్ బిస్కెట్ ఇచ్చారు తల్లిదండ్రులు. ఒకటి బిస్కెట్లో చిన్న ముక్క విరిచారు, ఇంకోటి బిస్కెట్లో అసలు ముట్టుకోవాల. కారణం ఏంటి? ఆడి కింద పడి ఏడిచి దొల్లేసి తలకాయ నేల బాధకుని చచ్చిపోతాడు బిస్కెట్ గురించి. ఆడి బిస్కెట్ను ముట్టుకుంటే కింద పడి ఏడిచి తల బాధేసుకుని చచ్చిపోతాడు బిస్కెట్ కోసం వాడు. వీడి బిస్కెట్ కాదు, ప్యాకెట్ మొత్తం తీసుకుని ఏడవడు, మా అమ్మే కదా అనుకుంటాడు. వీడి మీద నమ్మకం, ఆడి మీద ఆ నమ్మకం. దేవునికి స్తోత్రం. నీవు నీ దేవునికి ఎలాంటి నమ్మకం కలిగించావు? నేను నమ్మి ఆడితో ఛాలెంజ్ చేస్తా కదా, ట్రై చేద్దామా, చూసుకుంటావా? ఏమంటే ఇలాగే మాట్లాడతారు, అన్నీ తీసేస్తే ఏముండదు అక్కడ, వెళ్ళి ట్రై చేసుకో, వెళ్ళే చూసుకో, నిప్పు అక్కడ తేడా ఉండదు. నీ మీద ఎంత నమ్మకం ఉంటే పందెం కట్టాలడా. ఇతరుల ప్రయోజనం కొరకు శ్రమలు వస్తాయి ఒకటి. రెండు, నీ ద్వారా సాతానుకు సిగ్గు, దేవునికి మహిమ తెచ్చుకునుటకు దేవుడు కొన్నిసార్లు శ్రమను అనుమతిస్తాడు. ఆమేన్. మరొక మాట, హెబ్రీ పత్రిక రెండు పద్దెనిమిది.
తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
ఆమేన్. ఎందుకు వస్తాయండి శ్రమలు? ఇలాంటి శ్రమలు ఇంకెవరికైనా వస్తే వారిని ఓదార్చడానికి, సహాయపడటానికి నీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలిగా, అందుకని నీకు ఇస్తాడంట. అంటే జస్ట్ ఒక ట్రైనింగ్ అది అంతే. నేను అందులో వదిలేడు, అక్కడేం ఉంచేయడు. గాఢాంధకారపులో వీళ్ళకి వెళ్తావు కానీ అక్కడే వదిలేడు కదా. దుడ్డు కర్ర దండం తోడుగిచ్చి బయటికి తీసుకొస్తాడు, గిన్నె నిండా పొర్లు అభిషేకం పెడతాడు, శత్రువు ఎదుట భోజనం పెడతాడు, ఆయన మందిరంలో నివసించేసుకో అన్నీ ఇస్తాడు. అదొక చిన్న ఎక్స్పీరియన్స్ అంతే. శ్రమలు ఎందుకు? ఇతరుల రక్షణ కొరకు. రెండు, శ్రమలు ఎందుకు? దేవునికి మహిమ, సాతానికి అవమానం తేవడానికి. శ్రమలు ఎందుకు? శ్రమలో ఉండేవారిని ఓదార్చడానికి ఒక అనుభవం కొరకే నీకు ఇస్తాడు. ఆమేన్. మా పాస్టమ్మ శరీరంలో కలుగుతున్న భయంకరమైన శ్రమలు, నొప్పులు, బాధల గురించి ఎంత అల్లాడిపోతుంటుందో, ఎంత నరకయాతనలు పడుతుంటుందో మీకు తెలుసు. మొన్నటి రోజున తను ప్రార్థన చేసుకుంటే దేవుడు ఒక భయంకరమైన శ్రమలో ఉన్న పాస్టమ్మను చూపించాడంట. అవును ప్రభు, ఆమె కొరకు ప్రార్థన చేస్తున్నా కదా, ఆ శ్రమ, ఆ నరకయాతన ఎట్టుంటుందో తెలియటానికి నీ ఒంట్లో అన్ని బాధలు ఉన్నాయి, ఆమె కోసం ప్రార్థన చేయని దేవుడు చెప్పాడంట. అదే రోజు నేను మెసేజ్ పెట్టాను, ప్రార్థన చేస్తున్న దేవుడు అమ్మ నాకు ఈ వాక్యం చూపించాడు రా, ఎక్కడ హుబ్లీలో ఉన్నాను, నీ కొరకు ప్రార్థన చేస్తున్న దేవుడు నాకు ఈ వాక్యం చూపించాడు, ఈ వాక్యం చదువుకో, దేవుడు నీకు ఆదరణ ఇస్తాడు, ధైర్యం ఇస్తాడని అది టైప్ చేసి పెడితే, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఈ వ్యక్తిని చూపించాడండి. ఇంచుమించుగా రెండు సమానంగానే బాగానే సెట్ అయిపోయింది, సరిపోయింది. ఇద్దరు సాక్షుల చేత మాట స్థిరపరచబడాలని వాక్యం ఉంది కదా, స్థిరపరిచాడు దేవుడు. ఓహో, ఈ శ్రమకు ఒక అర్థం ఉంది, ఫలానా ప్రయోజనం, ఓకే. మీరు అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, శ్రమలలో ఉన్న వారికి సహాయం చేయడానికి, ఆదరించడానికి మనకు ఒక స్థాయి రావాలి కదా, ఒక అనుభవం ఉండాలి కదా. కేవలం కొంచెం ఆ అనుభవం కోసం శ్రమిస్తాడు తప్ప మనల్ని బాధ పెట్టడం దేవుని ఉద్దేశం కాదు. ఒకటి, ఇతరుల రక్షణ కొరకు. రెండు, దేవునికి మహిమ, సాతానికి అవమానం కలగటానికి. మూడు, ఇతరుల బాధల్లో వారికి సహాయం చేయగలిగిన ఒక స్థాయి కొరకు. నాలుగోది, ఈ పూట మీకు చెప్పదలుచుకున్న చివరి మాట. ఆమేన్. రెండవ కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడెనిమిది వచనాలు.
గనుక మీరిక వానిని శిక్షింపక క్షమ నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
పౌలయ్య గారికి మిగతా అపోస్తులందరికంటే విశేషమైన ప్రత్యక్షతలు ప్రభు ఇచ్చారట. వాటి వలన మనం అంటే మామూలుగా వాళ్ళకంటే చాలా, వాళ్ళు మనకన్నా ముందే కానీ మన రేంజ్ ఎక్కువ అని ఒక హెచ్చింపు ధోరణి తనలో వస్తే ఒకవేళ దానివలన నిత్యములో మహిమలో స్థానం తగ్గిపోద్ది కదా. ఆ నిత్యములో మహిమలో స్థానాన్ని కాపాడడం కోసం ఒక ముళ్ళట. మన మన మామూలు విషయం కాదు, మన మన మనకున్న ప్రత్యక్షతలు అనగానే ముళ్ళలో పుడుతుంది. అయ్య బాబోయ్, నేను కూడా మామూలు మనిషినే, నేను శరీరంలో ఉన్నాను, నేను అతీతుణ్ణి కాదు, నేను మామూలు సింపుల్ అని అది గుర్చేతకి ఎప్పుడప్పుడు ఒకటి పుడుతుందంట. ముఖాముఖిగా దేవుని కలిసి మూడు సార్లు అడిగాడంట, ప్రభా ఇంత సేవ చేస్తున్నాను, ఇది ఒక్కటి తీసేస్తే ఇంకెక్కువ సేవ చేస్తాను ప్రభా అంటే, ఇంకా ఎక్కువ సేవ చేసేంత కృప నీకు ఇస్తాను కానీ ఇది మట్టి తీయనన్నాడంట. తీయొచ్చు కదా, నీకు అసాధ్యం అంటే అసాధ్యం కాదురా బాబు, సింపుల్, కానీ తీసేస్తే నువ్వు హెచ్చింపబడతావు, హెచ్చింపబడితే నిత్యం నుండి స్థానం పోద్ది, తగ్గిపోద్ది. ఇక్కడ వాడబట్టం చూసుకున్నావు అమాయకంగా నువ్వు, అక్కడ చోటు పోద్ది. అంటే నిత్యములో మహిమలో మన స్థానం తగ్గకుండా ఉండడం కోసం, నిత్య మహిమ స్థాయిని పెంచడం కోసం శరీరములో శ్రమలు అనుమతిస్తాడు దేవుడు. నాలుగే నాలుగు మాటలు చెప్పాను, పెద్ద ప్రసంగం వెళ్ళేది సింపుల్. ఒకటే, అనేకుల రక్షణ కొరకు నీకు శ్రమ వస్తుంది. రెండు, దేవునికి మహిమ, సాతానికి సిగ్గు, అవమానం కలగడానికి శ్రమ వస్తుంది. మూడు, ఇతరుల శ్రమలలో వారిని ఆదరించగలిగే ఒక స్థాయి రావడానికి శ్రమలు వస్తాయి. నాలుగు, మహిమలో నీ స్థానం తగ్గకుండా చూడడానికి నీకు శ్రమలు వస్తాయి. అందుకని ఆయన ఆత్మకు అప్పగించుకొని ప్రవర్తన కనిపెట్టుకొని బతుకుదాం. దేవుని కృప ఈ విషయమై మనందరికీ సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? తలలు వంచి.